ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాల యొక్క విశేష వివరణ గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఏడవ శ్లోకం గురించినటువంటి విశేషమైనటువంటి వివరణ తెలుసుకుందాం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అంటే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లోని రెండు నామాలు అమ్మ ముక్కుని వర్ణిస్తాయి. అప్పుడే వికసించిన చంపక పుష్పంలాగా అమ్మ ముక్కు ఉందిట. మన ముక్కులు ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటాయిగా. కొందరికి చప్పిడి ముక్కు, కొందరికి కోటేరు లాంటి ముక్కు, ఇంకొకరికి గరుత్మంతుడి ముక్కు, ఇలా రకరకాలుగా ఉంటుంది. అమ్మ ముక్కు చంపక పుష్పంలాగా ఉంటుంది అంటే అమ్మవారి ముక్కు కొత్తగా వికసించిన చంపక పుష్పంలా ఉంది అని. చంపక పుష్పం అనగా సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు వంటి అందమైన నాసికతో అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నది అని భావం. అది కూడా నవచంపక మగుటచే అంటే అప్పుడే వికసించిన సంపెంగ పువ్వు అని విశేష అర్థం. అప్పుడే వికసించిన సంపెంగ పువ్వు ఎలా ఉంటుంది అను విషయంపైన భక్తుడు లోతుగా భావన చేయాలి. అట్టి పువ్వు అత్యంత మృదువుగా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది, అద్భుతమైన పరిమళాలను వెదజల్లుతూ ఉంటుంది. పరిమళములను ఆఘ్రాణించు ఇంద్రియము ఏదంటే నాసిక. అమ్మ నాసిక పరిమళ స్వరూపమేనని తెలియాలి. అంతేకాదు, పరిమళపూరితమగు సంపెంగ పువ్వును చూసినప్పుడు నిజమైన భక్తునకు అమ్మ నాసిక దర్శనమియ్యాలి. అమ్మ నాసికను చూచుటకు ఎట్టి ఆవేశమును పొందుట కన్నా సంపెంగ పువ్వును చూసినప్పుడు అమ్మ నాసికను దర్శించుట సత్వగుణ భక్తి. ఈ భావము చే ఋషి మనకు నాసికా దర్శనము చేయించుచున్నాడు. అట్టి భావన ప్రాతిపదికగా సంపెంగ పువ్వు పరిమళమును ఆఘ్రాణించు భక్తునకు తాదాత్మ్య స్థితి అప్రయత్నంగా కలుగుతుంది. సృష్టి యందలి సుగంధమును ఆస్వాదించు స్వభావము గల జీవుని నాసిక యందు కూడా అమ్మయే ప్రతిష్ఠితమై ఉన్నది అని కూడా భావన చేయవచ్చు. అప్పుడే వికసించినటువంటి సంపెంగ పువ్వు వంటి నాసిక కలది. అప్పుడే వికసించింది కాబట్టి సంపెంగ పువ్వు పొడవుగా ఉంటుంది. దేవి యొక్క నాసిక కూడా పొడవుగా ఉంటుంది. ఇది సాముద్రిక లక్షణం. దాన్నే కోటేరు వేసిన ముక్కు అని కూడా అంటారు. ఉత్తమ జాతి వారికి ముక్కు ఈ విధంగా ఉంటుంది అనేది సాముద్రికం. సాముద్రికము రెండు రకాలు: అంగ సాముద్రికము, హస్త సాముద్రికం. హస్త సాముద్రికంలో చేతులు, వ్రేళ్ళు, గోళ్ళు, చేతిలోని రేఖల గురించి చెప్పబడుతుంది.
అంగ సాముద్రికంలో శరీరంలోని అవయవాలు అన్నింటి గురించి చెప్పబడుతుంది. రామాయణంలోని సుందరకాండలో శ్రీరాముని గురించి సీతాదేవితో చెప్పేప్పుడు హనుమంతుడు రాముని అంగాంగం వర్ణిస్తాడు. అది అంగ సాముద్రిక శాస్త్ర ప్రకారం ఉంటుంది. పరమేశ్వరి ఆవిర్భావ కాలంలో ఆమె శరీరం దేవతల యొక్క దివ్య తేజస్సుతో ఆవిర్భవించింది. అందులోనూ కుబేరుని తేజస్సుతో దేవి నాసాదండం రూపొందింది. ఈ విషయము సప్తశతిలో వివరిస్తూ దేవాసుర సంగ్రామం జరుగుతున్నది. అందులో దేవతలకు ఇంద్రుడు, అసురులకు మహిషుడు నాయకత్వం వహించారు. ఆ యుద్ధంలో దేవతలు పరాజయం పాలయ్యి త్రిమూర్తులను ఆశ్రయిస్తారు. త్రిమూర్తులు కూడా ఏం చెయ్యాలో పాలుపోక దేవతలతో సభ తీర్చారన్నమాట. ఆ సభలో మహిషుని వల్ల బాధింపబడిన దేవతల గోడు విని త్రిమూర్తులు భృగుటి ముడిచేశారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతల శరీరం నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సు అంతా కూడా ఒక స్త్రీమూర్తిగా రూపొందింది. ఈ రకంగా ఆవిర్భవించిన దేవి నాసిక కుబేరుని తేజము అని చెప్పబడింది. చంపక పుష్పమనగా సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు వంటి అందమైన నాసికముతో అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నది అని చెప్పుకున్నాం. అది కూడా నవచంపకమనగా అప్పుడే వికసించిన సంపెంగ పువ్వు అని విశేషార్థము అని చెప్పుకున్నాం. పరిమళమైన సంపెంగను చూసినప్పుడు నిజమైన భక్తుడికి అమ్మవారి నాసికము గుర్తుకు రావాలి. ఎంతో సున్నితము సువాసనాభరితమైన అమ్మవారి నాసికమును ధ్యానించి వారికి తాధ్యాత్మ స్థితి అప్రయత్నంగా కలుగుతుంది. ఆ విధంగా ధ్యానించిన వారికి, అమ్మ నాసికని ధ్యానించిన వారికి. పరమేశ్వరి ఆవిర్భావ కాలంలో ఆమె శరీరము దేవతల యొక్క దివ్య తేజస్సుతో ఆవిర్భవించింది. అందులో కుబేరుని తేజస్సుతో దేవి నాసాదండము రూపొందింది. ఇక్కడ ఒక ముఖ్య విషయం గమనించాలి. అందరికీ ఆధారభూతమైన తల్లి దేవతల తేజస్సు చితాగ్ని నుండి రావటం ఏమిటా అని అమ్మవారు వారి నుండి పుట్టినట్లు కాదు. పరదేవత పరాశక్తి మహామాయ ప్రకృతి స్వరూపం అయిన అమ్మ తన తేజస్సు నుండి దేవతలను సృష్టి చేసింది. ఆ దేవతలకు ఆపద సమయంలో బ్రహ్మదేవుని సలహాతో వారు అమ్మ తేజస్సు కాబట్టి వారందరూ ఏ తేజస్సుతో అయితే ఉద్భవించారో ఆ తేజస్సును వెలికితీసి అమ్మవారి రూపాన్ని ప్రసన్నం చేసుకున్నారు. అమ్మవారి తేజస్సు ఎవరిలో ఏ విధంగా ఉండి దేవతలను రక్షిస్తుందో, ఎవరి నుండి ఏ తేజస్సును స్వీకరించి మహామాయగా అవతరించి దుష్ట సంహారం చేసిందో ఆ వివరాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. శివుని తేజస్సుతో దేవి ముఖము వచ్చింది.
అలాగే యముని తేజస్సుతో కేశములు, విష్ణువు తేజస్సుతో బాహువులు, చంద్రుని తేజస్సుతో స్తనములు, ఇంద్రుని తేజస్సుతో నడుము, వరుణుని తేజస్సుతో తొడలు పిక్కలు, భూమి తేజస్సుతో పిరుదులు, బ్రహ్మ తేజస్సుతో పాదాలు, సూర్యుని తేజస్సుతో కాలివ్రేళ్ళు, అలాగే అష్టవసువుల తేజస్సుతో చేతివ్రేళ్ళు, కుబేరుని తేజస్సుతో నాసిక, ఇంతకుముందే చెప్పుకున్నాం, ప్రజాపతి తేజస్సుతో దంతాలు, అగ్ని తేజస్సుతో కనులు, రెండు సంధ్యలు కనుబొమ్మలు, రెండు సంధ్యలతో కనుబొమ్మలు ఏర్పడ్డాయి, వాయువుతో చెవులు, ఇతర దేవతల తేజస్సుతో శరీరం ఏర్పడింది. ఈ అమ్మవారి తేజరూపాలని పదే పదే స్మరించి ధ్యానించిన శరీరంలోని అనేక రుగ్మతలు తొలగిపోతాయి. ఆవర్ణనలో అమ్మవారి రూపాలతో పాటు ఆయా దేవతలను కూడా స్మరిస్తున్నాం. ఇందులో అమ్మవారి ముక్కు సంపెంగ వంటి నాసికము కుబేరుని తేజస్సు. ఎప్పుడూ ముక్కు సుగంధభరితమైన వాసనలు పీల్చడం వల్ల కుబేరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అందుకే సాంబ్రాణి అగరబత్తులు పూజ మొదల్లోనే వెలిగిస్తారు. అక్కడ శుభప్రదం అయిన వాతావరణం కోసమే ఆ విధంగా వెలిగిస్తారన్నమాట. శ్రీమాత్రే నమః. తర్వాత శ్లోకంలోని రెండవ పాదము దాని గురించిన విశేష వివరణ గురించి తెలుసుకుందాం. రెండవ పాదము తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురా అంటే అద్దము కంటే నిర్మలములైనవి పద్మరాగశిలలు. వాని ఎందలి పదార్థము అత్యంత పారదర్శకముగాను స్పష్టముగాను నిర్మలముగాను ఉండును. అమ్మవారి కపోలములు అంతకు మించిన పారదర్శకత కలిగినవని ఈ నామమున వర్ణించుచున్నారు. పరమాత్మని దర్శించుట అనగా అమ్మను దర్శించుటయే. పరమాత్మ దర్శనమిచ్చుట అనగా అమ్మ దర్శనమిచ్చుటయే అవుతుంది. అవ్యక్తమగు తత్వము శివం. అట్టి శివము యథాతథంగా ప్రతిబింబించినప్పుడే దృక్గోచరమగును. అమ్మవారి చెక్కిళ్ళు అయ్యవారిని ప్రతిబింబింపగలిగిన పారదర్శకత్వంతో ప్రకాశించుచున్నవని తెలియాలి. అయ్యకు ప్రతిబింబము అమ్మ, అమ్మ ప్రతిబింబం చేయునది అయ్యనే, మరొకటి కాదు. ఇంకనూ వివరములు కావలసిన వారు కేనోపనిషత్తును చదువుకోవచ్చు. ఆమె నక్షత్రాలను మించిపోయే ముక్కు పుడకను ధరించి ఉంది. ఎవరు? అమ్మవారు. ఆమె ముక్కు పుడక మాణిక్యాలు మరియు ముత్యాలతో తయారు చేయబడింది. తార అంటే నక్షత్రాలు, తార అంటే మంగళ మరియు శుక్ల అనే ఇద్దరు దేవతలు కూడా. శుక్ల తర్వాత శుక్ర అని పిలువబడింది. బహుశా ఈ మంగళ మరియు శుక్ర అనేవి అంగారక గ్రహం మరియు శుక్రగ్రహాలను సూచిస్తాయి. ప్రతి గ్రహం కూడా కొన్ని విలువైన రాళ్లను పాలిస్తుంది. అంగారక గ్రహము ఎరుపు రంగులో ఉండే రూబీని మరియు శుక్రుడు వజ్రాన్ని పాలిస్తుంది. ఈ రెండు గ్రహాలు కూడా ఆమె ముక్కును అలంకరించాయని కూడా చెప్పవచ్చు.
ఆమెను పూజించడం వల్ల గ్రహాలు దుష్ప్రభావాల నుండి బయటపడతారని కూడా ఇది సూచిస్తుంది. తార అంటే కుజ శుక్ర నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. వాటికన్నా కూడా ప్రకాశవంతమైన రత్నాలు ముత్యాలతో కూర్చబడిన నాసాభరణం అంటే బులాకి ధరించినది లేదా ముక్కెర ధరించినది ఎవరు అంటే అమ్మ. ముక్కు చివర పై వైపున ధరించేది ముక్కెర. రెండు ముక్కులను విడదీస్తూ మధ్యలో ఉండే ముక్కు దూలానికి ధరించేది బులాకి. ఈ రెండు కూడా నాసాభరణాలే. కుజ నక్షత్రం ఎరుపు రంగులోను, శుక్ర నక్షత్రం తెలుపు రంగులోనూ ఉంటాయి అని రత్నశాస్త్రం చెబుతూ ఉంది. అందుచేత ఎరుపు తెలుపు రంగులు గల పగడపు ముక్కెర కుడి ముక్కుకు, తెలుపు రంగు గల వజ్రపు ముక్కెర ఎడమ ముక్కుకు ధరించింది. సౌభాగ్యాభరణాలలో మంచి ముత్యాలు కూడా చెప్పబడ్డాయి. అందుచేత కొంతమంది ముత్యాల ముక్కెర అని చెప్తారు. శంకర భగవత్పాదులు అది ముత్యాలతో చేయబడిన ముక్కెర అంటున్నారు. సౌందర్యలహరిలోని 61వ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. ఓ తల్లి, నీ నాసావంశమునందు ముత్యాలున్నాయనటానికి సందేహం లేదు. ఎందుకంటే ముక్కు లోపల ముత్యాలు లేకపోయినట్లయితే శ్వాస వదిలేటప్పుడు ముత్యమందుకు వెలువడుతుంది? ఆ నాసాదండము నా కోరికలను తీర్చుగాక అని శంకరుల వారు నాసాదండం అంటే ఇక్కడ రెండు ముక్కుల మధ్యన ఉండే ముక్కు దూలము అని, నాసాభరణం అంటే బులాకి అని చెప్పారు. తార అంటే కుజ శుక్ర నక్షత్రాలని చెప్పుకున్నాం. ఈ నక్షత్రాలు చాలా ప్రకాశవంతమైనవని కూడా చెప్పుకున్నాం. వాటికన్నా ప్రకాశవంతమైన రత్నాలు ముత్యాలతో కూర్చబడిన నాసాభరణము అంటే బులాకి ధరించున్నది, రెండు వైపులా ముక్కుకు పెట్టుకునేది ముక్కెర అంటారు. మధ్యలో ముక్కు చివర భాగాన మధ్యలో వ్రేలాడుతున్నట్లు పెట్టి ఉండేది బులాకి అంటారు. అత్యంత కాంతివంతమైన నాసికాభరణమును వర్ణించుటలో సాధకుని దృష్టి కాంతి పుంజములపై ప్రసరించును. కన్నులు మూసుకొని దగదగామాయమైన ఒక రవ్వను ధ్యానించండి. అది మీ భ్రూమధ్యమున మెరుపు వలె ప్రకాశించి మిమ్మల్ని ఉద్ధరింపచేస్తుంది. అంతవరకు చర్మ చక్షువులతో దర్శించిన తారాకాంతలను ధిక్కరించగల దర్శనం జరుగుతుంది. బిందు కళా దర్శనము ఈ విధంగానే అవుతుంది. తారా అనగా మంగళుడు, శుక్రుడు అను దేవతలు, లేక కుజ శుక్ర నక్షత్రాలు అంటే అవి గ్రహాలు. ఈ నక్షత్రముల కాంతిని కూడా తిరస్కరింపచేయు ప్రభావము కలది అమ్మ నాసికాభరణం. ఒకవేళ భక్తుని యందు కుజ శుక్ర దోషాలున్నను ఆ దోషాన్ని నిర్వీర్యము చేయగల శక్తి ఈ నామానికి ఉంది. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఎటువంటి గ్రహ దోషాలు అంటవు. అందు కుజ శుక్ర దోషాలు ఇచ్చట ప్రత్యేకంగా చెప్పబడుతున్నాయి. ఆ దోషము ఉన్నదని జాతకంలో తెలిసిన ఈ నామాన్ని నిత్యం జపించడం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లు శ్రీ యోగి రామానంద గురు పాదరేణువు.